గస్తులందరికీ స్వాగతం. నేను మీ కాపర్ని. 1998 పేలుళ్ల కర్త ఎస్.ఎ.బాషా మృతి. మొన్న ఈ మధ్య చనిపోయాడు 16వ తారీఖున. అయితే ఆ తర్వాత జరిగింది 17వ తారీఖున ఈయన ఊరేగింపులో వేల మంది కన్నీటి వీడ్కోలు పలికారన్నమాట. ఒక వీరునికి దక్కాల్సిన వీడ్కోలు. ఆ బాంబ్ బ్లాస్ట్లో 58 మంది చనిపోయారు. 230కి పైగా కూడా చాలామంది తీవ్ర గాయాలయ్యాయి. అలాంటి బాంబుల రచనకర్త అయిన ఈయన చనిపోతే వెల్, సో చూద్దాం ఆ విషయం ఏంటా అని చెప్పేసి. కంట్రీలో ఉన్న ఒక రియాలిటీ అనేది స్టార్క్ రియాలిటీ మనం అబ్జర్వ్ చేయాల్సిన అవసరం ఉంది. అందుకని చెప్పేసి ఈ వీడియో పెడుతున్నాను. సో ఇక ఆలస్యం చేయకుండా దీని లోపలికి వెళ్ళిపోదాం. ఈ ఆర్టికల్ లింక్ని మీకు డిస్క్రిప్షన్లో ఇచ్చాను, మీరు చూసుకోవచ్చు అనమాట. Thousands mourn death of convicted terrorist SA Basha. Okay, ఈ జిహాదీ గురించి మీకు తెలుసుకోవాల్సిన విషయాలన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. ఈ 1998 కోయంబత్తూర్ బ్లాస్ట్ని రచించింది ఈయనేనన్నమాట. 58 మంది చచ్చిపోయారు. అలాగే ఈయన ఒక సభ్యుడు, అల్ ఉమా అనే దాన్ని మెంబర్ అనమాట, టెర్రర్ ఆర్గనైజేషన్. ఇది బ్యాండ్ ఆర్గనైజేషన్ ఇప్పుడు, బట్ ఇప్పటికి కూడా అక్కడక్కడ ఉంటానే ఉంది దీని ప్రెజెన్స్. ఓకే, సో ఇది తర్వాత ఏంటంటే బ్యాన్ అయిపోయిన తర్వాత కూడా ఇందుట్లో ఒక అంతకుముందు మెంబర్ అనమాట, పన్నా ఇస్మాయిల్ అని చెప్పేసి, ఆయన బెంగళూరులో బీజేపీ ఆఫీస్ దగ్గర జరిగిన బాంబింగ్ ఏదైతే ఉందో బ్లాస్ట్, దాంతో లింక్స్ ఉన్నాయన్నమాట. అందుట్లో 16 మంది గాయపడ్డారు, అందుట్లో 11 మంది పోలీసులు ఉన్నారు. మీరు కోయంబత్తూరు బ్లాస్ట్ అనమాట ఇది, దీన్ని చూడవచ్చు. సో కిందకి వెళ్తే ఏంటంటే 17వ తారీఖున ఈయన చనిపోయాడు, ప్రైవేట్ హాస్పిటల్, 16 కాదు 17న. సో తర్వాత ఏంది ఫ్యూనరల్ జరిగింది. ఈయన 84 ఇయర్స్ అనమాట. ఈ బాంబ్ బ్లాస్ట్ గురించి కానీ ఇదంతా ఇచ్చారు, మీకు వీడియోలు చూపిస్తాను. ఈయన 2003లో అప్పుడు మోడీ సీఎంగా ఉన్నప్పుడు నువ్వు కనుక కోయంబత్తూరులో అడుగు పెడితే నిన్ను చంపేస్తామని చెప్పేసి ఇట్లాంటి బెదిరింపు కూడా చేశాడనమాట. ఆ చానాళ్ళ క్రితం, 20 ఏళ్ల క్రితం అది. సో ఈ ఫ్యూనరల్ అనేది ఎటు నుంచి వెళ్ళిందంటే కోయంబత్తూరు దక్షిణం, ఓకే దక్షిణం సౌత్ ఉక్కడం అంటారు. సో అటువైపు నుంచి మొదలయ్యి ఉత్తరాన ఉన్న హైదర్ అలీ టిప్పు సుల్తాన్ సున్నత్ జమాత్ మస్జిద్, అది ఫ్లవర్ మార్కెట్ దగ్గర ఉంటుంది ఉత్తరం ఉన్న సిటీకి. సో దక్షిణం నుంచి ఉత్తరం కూడా భారీ ర్యాలీ అనమాట, ప్రొసెషన్ తోటి వెళ్ళింది. సో ఈయన టెర్రరిస్ట్ అని, అలాగే కోయంబత్తూరు బ్లాస్ట్లు ఏవైతే ఉన్నాయో ఇంకా జనాలు మర్చిపోలేదన్నమాట ఆ బ్లాస్టుల్ని. వాటి కర్త అయిన ఇతన్ని టెర్రరిస్ట్ అయినప్పటికి కూడా అనేక మంది వెనకాల ఇట్లా పాల్గొని వీడ్కోలు పలికారు. ఓకే, సో వీడ్కోలు పలకడమే కాదు, ఈ చూపిస్తాను ఈ సిచ్యువేషన్ కానీ దీన్ని మానిటర్ చేయడానికి 2000 మంది పోలీసులు కూడా దింపాల్సి వచ్చిందనమాట. సో వీడియోలు చూస్తే
ஆக்கிக்கிங்க. அங்கங்க நிற்கக்கூடிய, கேட்டுக்கிட்டு நிற்கக்கூடிய சகோதரர்கள் வாங்க, ஜனாசா தொழுகை ஆரம்பமாக உள்ளது.
செல்போன் எல்லாம் வந்து ஒன்றா ஆஃப் பண்ணுங்க, இல்லைன்னா சைலண்ட்ல வச்சிருங்க. செல்போனை ஒன்றா ஆஃப் பண்ணுங்க, இல்லாட்டி சைலண்ட்ல வச்சிருங்க. ஜனாசாவுடைய தொழுகை இப்பொழுது ஆரம்பமாக உள்ளதால் ஆங்காங்கே நிற்கக்கூடிய சகோதரர்கள் தயவு கூர்ந்து சஃப்புகளை சரிபடுத்திக் கொள்ளுமாறு அன்போடு கேட்டுக்கொள்கின்றோம். ஆங்காங்கே நிற்கக்கூடிய சகோதரர்கள் சஃப்புகளை சரிபடுத்திக் கொள்ளுமாறு அன்போடு கேட்டுக்கொள்கின்றோம்.
ఇది అక్కడ మసీద్ దగ్గర ఫైనల్ క్లోజర్ దగ్గర అనమాట. అక్కడ చిత్రాలు ఇవి.
அங்கங்கே நிற்கக்கூடிய சகோதரர்கள், தொழுகை ஆரம்பமாகுது, தொழுகை ஆரம்பமாகுது. தயவு செய்து அங்கங்கே நிற்கக்கூடிய சகோதரர்கள் சப்புக்கு வாங்க. உங்க குதிங்கால்களை பார்த்து சப்புகளை சரி செய்துக்குங்க. நேரா நெருக்கமா ஆக்கிக்கங்க சப்புகளை. யார் அந்த ஃபர்ஸ்ட் சப்பு யாருமே நகராதீங்க, எல்லாம் அப்படியே நின்னுக்குங்க, யாரும் நகராதீங்க. தயவு செய்து யாரும் நகராதீங்க, அப்படியே நின்னுங்க. தயவு செய்து அப்படியே நின்னுங்க.
మీరు అక్కడ చూడొచ్చు, అది బాడీ ఇక్కడ ఉందన్నమాట. సో మొత్తం ప్రార్థన కానీ ఏదైతే జరుగుతుంది.
ఈవెంట్ అయితే చాలా ప్రశాంతంగా ముగిసింది, మంచిది. కాకపోతే ఎందుకో గాని ప్రతిసారి కూడా ఇట్లా ఏం జరుగుతుందా అని చెప్పేసి గత్తర గత్తరగా భయపడి భయపడి పోలీసుల్ని మోహరించాల్సి వస్తుందన్నమాట. నాకు అర్థం కావట్లే ఏంటనేది. సో ఇక్కడ చూడొచ్చు, మొత్తం 2000 మందిని మోహరించారన్నమాట ఇక్కడ. ఈ ఈవెంట్ ఎటువంటి గందరగోళం కానీ ఇది లేకుండా జరగాలని చెప్పేసి. మొన్న సంభాల్ దగ్గర ఇట్లాగే, ఇక్కడ ఇట్లాగే ప్రతిసారి కూడా ఎంతమందిని మనం మోహరించాలి. నేను చూడండి. సో ఇదంతా ఇలా ఉంది, బాగానే ఉంది. వాళ్ళ సాలిడారిటీ వాళ్ళు తెలియజేస్తున్నారు. అయితే కంపేర్ చేస్తే ఎలీజియన్స్ అనేది ఎటుంది, ప్రిఫరెన్స్ అనేది ఎటుంది, టాలరెన్స్ అనేది అంటే ప్రిఫరెన్స్ టాలరెన్స్ అనడం కన్నా కూడా ఎటువైపు ఉందనేది చూస్తే మనకి కొన్ని కంపారిజన్స్ చేయాలన్నమాట. ఓకే, సో ఈ కోయంబత్తూరు వీటి విషయాల పరంగా చూసామనుకోండి, ఈ బాంబ్ బ్లాస్ట్లు కానీ ఇది ఈయన చేసింది ఏంటంటే మీరు వెనకాల ఇమేజెస్ చూడొచ్చు, ఇవన్నీ కూడా ఆ కాలం నాటివి అనమాట. అప్పుడు ఇమేజెస్ ఇవన్నీ కూడా. ఓకే, సో ఆయనకి దక్కిన వీడ్కోవాలన్నమాట. ఇంతమందిని ఇది ఇంత చిందరవందరగా, ఇంత గందరగోళం, ఇంత దారుణం చేసిన అతనికి ఇట్లాంటి వీడ్కోలు వచ్చింది. ఓకే ఓకే వచ్చింది ఏదో. అయితే రీసెంట్గా మొన్నే 15వ తారీఖున ఒక లెజెండ్ చనిపోయాడు. తబలా లెజెండ్ అనమాట, పర్కషన్ ఇన్స్ట్రుమెంట్ లెజెండ్, ఉస్తాద్ అంటారు, రైట్లీ సో, జాకీర్ హుస్సేన్ ఆయన చనిపోయాడు. మరి అంటే ఇప్పుడు ఈయన గుర్తుంటాడో గుర్తుండడో తెలియదు కానీ జనాలకి, కానీ జాకీర్ హుస్సేన్ మాత్రం గుర్తుంటాడు. ఆయన వర్క్ని ఎంజాయ్ చేసేటోళ్ళు ఇప్పటికీ చాలామంది ఉంటారు. వాహ్ తాజ్ అని స్టార్టింగ్లో చెప్పింది ఆయనేనమాట. సో ఆయన గుర్తుంటాడు. ఆయన కూడా మొన్న 15వ తారీఖు చనిపోయాడు అనమాట. నిన్ననే అయిపోయింది. నిన్న మనకి ఇండియాలో అయితే రాత్రి ఆయన శాన్ ఫ్రాన్సిస్కోలో చనిపోయాడు. నిన్న అక్కడ ఉదయం మొదలైంది, మనకు రాత్రి అవుతుంది అనమాట ఆ టైంకి. దానికి ఎంతమంది వచ్చారు తెలుసా?
కేవలం 95 మంది. ఓకే, 95 మంది. ఆ వీడియో కూడా ఉంది అందుట్లో, వీడియో ప్లే చేస్తాను. అంటే అక్కడ అటెండ్ అయ్యారనమాట. చూడండి ఒకసారి. ఇది. సో మనకు తెలిసిందే కదా, శివమణి ఈయన కూడా అటెండ్ అయ్యాడు. సో ఇదంతా అక్కడ జరిగింది. ఇది వీడియో ఉందన్నమాట, బయట ఆన్లైన్లో క్లిప్స్ ఉన్నాయి, పీటీఏలో కానీ ఇట్లా. అక్కడ మరి తబలా మ్యూజిషియన్కి ఒక పర్కషన్ మ్యూజిషియన్కి మళ్ళీ అదే విధంగా వీడ్కోలు పలకడం అనేది సమంజసం. సో వీళ్ళందరూ మాట్లాడడం కానీ ఇదంతా జరిగిందనమాట. రైట్. సో ఇంత లెజెండ్కి ఇంత చిన్న వీడ్కోలు, కానీ 58 మంది చావడానికి కారణమైన ఒక ఉగ్రవాదికేమో అంత ఘనమైన వీడ్కోలు. మరి వాళ్ళు ఎవరిని అంటే ఆ బ్రదర్హుడ్ అనేది బాగుంది, కానీ అంటే అందరూ ఒకేలా ఉండరు కదా. ఒక్కొక్కళ్ళకి ఏదో ఇష్టం ఎక్కువ, ఒక్కొక్కళ్ళకి ఇష్టం తక్కువ అనమాట. ఇష్టం లేదని కాదు, ఇష్టం తక్కువ. సో చూడబోతే పాపం జాకీర్ హుస్సేన్ గారంటే అంత ఇష్టం ఉన్నట్టు అనిపించడం లేదు. మన ఎస్ఏ భాష అంటే చాలా ఇష్టం ఉన్నట్టు అనిపిస్తుంది. వాళ్ళ ఇష్టం అండి, మనం ఎవరని చెప్పడానికి. బట్ అబ్జర్వ్ చేస్తే మాత్రం కనిపిస్తుంది అనమాట. ఇంతే కాదు, మనం కంపేర్ చేస్తే ఇది వేరే వేరే చోట్ల కూడా కనిపిస్తూ ఉంటుంది. సో జాకీర్ హుస్సేన్కి ఏమో ఇంతమంది అటెండ్ అయ్యారు, ఓకే, అది అమెరికా అది ఇది అనుకోవచ్చు. బట్ ఇండియా దగ్గరకు వస్తే కనుక కంపేర్ చేస్తే ముఖ్తార్ అన్సారీ అని చెప్పేసి ఈయన గ్యాంగ్స్టర్ అనమాట, కన్విక్టెడ్ మర్డరర్. ఓకే, అలాగే యూపీలో అసెంబ్లీలో కూడా ఉన్నాడు అనమాట కొంతకాలం. సో ఈయన చనిపోయినప్పుడు ఇది ఆయనకు వచ్చిన సానుభూతి అనుకోండి, వెనకాల వీడ్కోలు అనుకోండి. ఓకే, ఆ వీడ్కోలకి వీడియోలు కూడా ఉన్నాయి, మీరు అది కూడా చూడండి ఒకసారి.
किसी अपराधी और किसी माफिया की हैसियत नहीं कि वो सिर उठा करके सड़कों पर चल सके। धमकी की बात तो दूर, वह सड़कों पर चल सके। और अगर किसी ने तो साहस किया।
సో ఇదనమాట. ఓకే, ఇది అప్పుడెప్పుడో ముఖ్తార్ అన్సారీ కానీ అది ఇది అంటున్నారు. సరే, ఇది కొంచెం పోల్చడం కరెక్ట్ కాదండి. ఒకళ్ళు యూఎస్లో చనిపోయారు, ఇంకొకళ్ళు ఇండియాలో చనిపోయారు. యూఎస్లో అంతమంది ముస్లిమ్స్ ఉండరు కదా, మీరు ఇట్లా ఇది ఎట్లా పోలుస్తారు, ఇది కరెక్ట్ కాదు అని మీరు అనొచ్చు, which is fine, ఒప్పుకుంటా. అయితే ఇంట్రెస్టింగ్ కేసు ఒకటి ఉందన్నమాట. ఇండియాలో వేరు వేరు రోజుల్లో చనిపోయిన రెండు హై ప్రొఫైల్ పర్సనాలిటీస్ని ఒకే రోజున ఖననం చేయడం జరిగింది. ఓకే, ఇద్దరు వేరు వేరు రోజుల్లో చనిపోయారు. ఇద్దరు కూడా ఈ ఒక వర్గంలో చాలా చాలా పాపులర్ అనమాట. ఓకే, ఇద్దరు నేషన్ వైడ్ పాపులరు. ఒకళ్ళు ఏంటంటే సహజంగా చనిపోయారు, ఇంకొకళ్ళు ఏంటంటే ఎగ్జిక్యూట్ చేయబడ్డారు, అంటే మరణశిక్ష వేసి గవర్నమెంటే చంపేసిందనమాట. ఇద్దరు వేరువేరు రోజుల్లో, ఒకళ్ళు 27వ తారీఖున చనిపోతే ఇంకొకళ్ళు 30వ తారీఖున చనిపోయారు అనమాట. 2015లో జరిగింది ఇది. వాళ్ళిద్దరినీ కూడా 30వ తారీఖునే ఖననం చేయడం జరిగింది. సో ఒకళ్ళు ఎక్కడ దక్షిణాన రామేశ్వరంలో, ఇంకొకళ్ళు ఫైనాన్షియల్ క్యాపిటల్ ముంబైలో వీళ్ళిద్దరు అనమాట. ఒకళ్ళు ఎవరంటే భారతరత్న, అలాగే ఇండియన్ రాకెట్ సైన్స్కి కానీ స్పేస్కి కానివ్వండి, ఎక్స్ప్లోరేషన్ వీటన్నిటికి కూడా చాలా పెద్ద పాత్ర ఉన్నవాడు అనమాట. అతను రాష్ట్రపతి మళ్ళీ ఏపీజే అబ్దుల్ కలాం. ఇంకొకళ్ళు 1993లో 92, 93 ఆ జనవరి ఫిబ్రవరి ఆ ప్రాంతాలు అనమాట, డిసెంబర్ దగ్గర నుంచి కూడా వరుస పెట్టి సీరియల్ బాంబ్ బ్లాస్టులు రచించి 250 మందికి పైగా చనిపోవడానికి కారణమైన అది ఈయన రచించాడంటారు. ఫైనాన్షియల్గా కూడా ప్లానింగ్ చేశాడు, సపోర్ట్ చేశాడంటారు. ఈయన అరెస్ట్ చేశారు, కన్విక్ట్ చేసి ఉరిశిక్ష చేశారు. ప్లీ చేసినా కానీ రాష్ట్రపతి కానీ సుప్రీంకోర్టు కానీ ఎవరు క్షమాభిక్ష పెట్టలేదు, రాష్ట్రపతి కూడా ఇవ్వలేదు. బెయిల్ని అంటే ఈ ఉరిశిక్షను కొంతకాలం పోస్ట్ పోన్ చేయమంటే సుప్రీంకోర్టు దాన్ని కూడా తిరస్కరించింది అనమాట. తిరస్కరించి స్ట్రైట్ ఫార్వర్డ్గా ఎగ్జిక్యూట్ చేశారు 30వ తారీఖున. వీళ్ళిద్దరినీ కూడా 2015లోనే జూలై 30వ తారీఖునే ఖననం చేయడం జరిగింది. ఒకళ్ళని ముంబైలో అయితే ఇంకొకళ్ళని రామేశ్వరంలో. మరి వాళ్ళ పరిస్థితి ఎట్లా ఉంది? ఇద్దరికి ఎలాంటి వీడ్కోలు వచ్చిందంటే ఇద్దరికీ కూడా చాలా ఘనమైన వీడ్కోలు వచ్చింది, ఏమాత్రం తక్కువ కాదు ఎవరికి కూడా. సో అబ్దుల్ కలాం గారికి అట్లాగే ఈయనకు కూడా, ఈయన పేరు యాకూబ్ మీనన్ అనమాట. ఈయనకు కూడా చాలా ఘనమైన వీడ్కోలు వచ్చింది. కాకపోతే ఆ వీడ్కోలు పలికిన వాళ్ళలో కన్స్టిట్యుయెన్సీ ఏంటని చెప్పేసి చూస్తే అక్కడ చాలా ప్రస్ఫుటమైన తేడా మనకు కనిపిస్తుంది అనమాట. మనం పోల్చి చూసామనుకోండి ఒకసారి. ఓకే, సో ఇదనమాట. ఒకటి పైన చెప్పింది ఏంటంటే ఏపీజే అబ్దుల్ కలాం గారిది, ఆయన్ని ఖననం చేసిన తర్వాత కిందది ఏంటంటే యాకూబ్ మేనన్ సంగతి అనమాట. ఓకే, ఇది రెండింటి డిఫరెన్స్ చూడొచ్చు. పై దాంట్లో ఆయన భారతరత్న కాబట్టి స్టేట్ లాంఛనాలతోటి అంతా కూడా జరిగింది. కింద దాంట్లో ఏంటంటే మొత్తం ఆ జనసందోహం కానీ ఇదంతా చూడొచ్చు మీరు. ఇంకా మీరు క్లోజ్గా కనుక గమనిస్తే ఇది అబ్దుల్ కలాం గారిది ప్రొసెషను. ఓకే, ఎంతమంది ఉన్నారు, ఎవరెవరు ఉన్నారు అని చెప్పేసి మీరు ఇక్కడ చూడొచ్చు. ఇది యాకూబ్ మేనన్ అనమాట. కంపేర్ చేసి చూడాలంటే పక్క పక్కన పెట్టేసి. సో ఇక్కడ మనకంతా కూడా యాకూబ్ మీనన్ వర్గం ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఫుల్ సపోర్ట్ చూడొచ్చు, వాళ్ళ సాలిడారిటీ కానీ ఇదంతా గమనించవచ్చు. బట్ అబ్దుల్ కలాం గారి దగ్గరికి వస్తే అక్కడ డిఫరెంట్గా ఉంది. ఆన్లైన్లో ఇట్లాంటివి చూస్తే ఒక రకంగా నిజమే కాబోలు అని చెప్పేసి డౌట్ వస్తూ ఉంటుందన్నమాట. ఏంటి, ముక్తర్ అన్సారీకేమో 1,00,000 మందికి పైగా పాల్గొన్నారు, యాకూబ్ మీనన్ అప్పుడేమో 3 లక్షల మందికి పైగా పాల్గొన్నారన్నారు. కానీ అబ్దుల్ కలాం గారు అప్పుడు మాత్రం కేవలం ఈ వర్గం నుంచి 300 మంది మాత్రమే, రఫ్గా అంతమందే పాల్గొన్నారు. ఇందుట్లో నిజం నాకు డౌట్ఫుల్గా ఉందండి ఈ క్లెయిమ్. ఎందుకంటే నేను ఇమేజెస్ కానీ వీటిని గమనిస్తే లేదు, ముస్లిమ్స్ కూడా చాలామందే పాల్గొన్నారు. కానీ 300 మంది అయితే అంత తక్కువ మంది కాదు. అట్ the same time లక్షల్లో కూడా పాల్గొనలా. ఆ ఊళ్ళో కొద్ది మంది వచ్చి పాల్గొన్నట్లున్నారు. ఏ ఊళ్ళో కూడా ఇంత లక్షల మంది ఉండరు కదా ముస్లిమ్స్. కానీ బట్ కంపేర్ చేస్తే అయితే మీరు ఇంకా పోల్స్ చూస్తాను అనమాట పక్కన. ఓకే, సో ఈ ఇమేజ్ చూడండి. అబ్దుల్ కలాం గారు చనిపోయినప్పుడు ఆయనకి నివాళి తెలపడానికి కానీ ఇదంతా కూడా వీళ్ళందరూ వస్తున్నారు ఆర్డర్గా లైన్లో. సో మీరు ఇక్కడ కూడా ఎవరెవరు ఉన్నారని చెప్పేసి చాలా స్పష్టంగా మనం దాదాపుగా చూడొచ్చు. మా అబ్దుల్ కలాం గారు ఏ వర్గానికైతే చెందారో, ఎవరు వస్తున్నారు ఏంటని చెప్పేసి. ఇందాక యాకూబ్ మీనన్కేమో అంతమంది చాలా స్పష్టంగా ఇమేజ్లో మనకు కనిపిస్తున్నారు. వీళ్ళందరినీ మీరు ఇక్కడ చూడొచ్చు. Okay, but at the same time ఇలాగే కనిపిస్తుందంటే అబ్దుల్ కలాం గారి విషయంలో లేదనమాట. చాలా తక్కువ మంది వచ్చారు. అంటే జనాలు చాలామంది వచ్చారు కానీ ఓ వర్గం వాళ్ళు మాత్రం చాలా తక్కువగా ఉన్నారు. ఓకే, సో వాళ్ళకి ఇంట్రెస్ట్ అండి. అంటే ఈ క్రౌడ్ని చూస్తే చెప్పేయచ్చు అనమాట. మిక్స్చర్లో ఎవరెవరు ఉన్నారు, ఎంతమంది ఉన్నారు అనే దాన్ని బట్టి మనం చెప్పొచ్చు. ఒక చోట ఎంతమంది ఉన్నారు, ఇంకో చోట ఎంతమంది ఉన్నారు అనే దాన్ని బట్టి వీళ్ళ ప్రిఫరెన్స్ ఏంటా అని చెప్పేసి తెలిసిపోతుంది. కాదు it's otherwise అని చెప్పేటోళ్ళు ఎవరన్నా మీరు కామెంట్లో జస్ట్ వరకు చెప్పండి. ఓకే, వందల మందిని చంపడానికి, చనిపోవడానికి, బాంబులు పేలడానికి, బాంబులు పెట్టి పేల్చడానికి కానీ వీటికి కారణమైన ఎస్ఏ భాష కానీ, లేకపోతే యాకూబ్ మీనన్ కానీ, లేకపోతే అబ్దుల్ కలాం కానీ, వీళ్ళిద్దరూ ఎదవలు, వీళ్ళిద్దరూ మంచోళ్ళు కాదు. ఓకే, వీళ్ళిద్దరూ నిందితులు, మేము వీళ్ళని ఖండిస్తున్నాం, అబ్దుల్ కలాం గారు మంచి ఆయన అని చెప్పి ఎంతమంది కామెంట్లు పెడతారు మీరు పెట్టండి. ఓకే, జస్ట్ వరకు మీరు కామెంట్స్ పెట్టండి. అంటే ఇందుట్లో కాదు అంటే మా వర్గానికి అబ్దుల్ కలామే గ్రేటు, ఈ ఎస్ఏ భాష కాదు, లేకపోతే యాకూబ్ మీనన్ కాదు, లేకపోతే ముఖ్తార్ అన్సారీ కాదు అని చెప్పేసి పెట్టేవాళ్ళు పెట్టండి చూద్దాం. మొన్న కూడా అప్పుడు అడిగాను అప్పట్లో, ఎవరిని ఖండించాలనుకున్న వాళ్ళు కామెంట్ చేయండి అంటే కామెంట్ చేయట్లా, మౌనం అంగీకార సూచన అవుతుంది. సో మీరు కనుక ఖండించలేదనుకోండి, దాని అర్థం ఏంటి, మీరు ఒప్పుకుంటున్నట్టే. మీకు అబ్దుల్ కలాం గారు లెక్కలేదు, మీకు అన్సారీ లెక్కున్నాడు, యాకూబ్ మీనన్ లెక్కున్నాడు, మొన్న పోయిన ఎస్ఏ భాష లెక్క అనమాట. మీకు వీళ్ళ ముగ్గురే గొప్ప అబ్దుల్ కలాం కన్నా, లేకపోతే జాకీర్ హుస్సేన్ కన్నా కూడా. సో అది మీరు తెలపాలన్నమాట, మీరు చెప్పండి. ఓకే, అబ్దుల్ కలాము, జాకీర్ హుస్సేను, అట్లాగే ఎస్ఏ భాష ఈ టెర్రరిస్టు, అట్లాగే ఇంకొకళ్ళు అతనమాట యాకూబ్ మీనన్ కానీ, ఆ తర్వాత ముఖ్తార్ అన్సారీ కానీ, ఈ ఐదుగురు గురించి మాట్లాడాం కాబట్టి వీళ్ళల్లో మంచి కేటగిరీ కిందకి ఎవరు వస్తారు, చెడ్డ వాళ్ళ కేటగిరీ కిందకి గొప్ప నేను అన్నాను, గొప్పలు మనం పోల్చడం కష్టం అనమాట. జాకీర్ హుస్సేన్ ఒక లెజెండ్, అబ్దుల్ కలాం ఒక లెజెండ్. వీళ్ళిద్దరిని పక్కన పెట్టి ఎవరు గొప్ప అని పోల్చడం కష్టం. వీళ్ళిద్దరు మెరిట్స్ వీళ్ళకున్నాయి. నేను మంచోళ్ళు చెడ్డోళ్ళ కేటగిరీలో వేస్తాను. ఓకే, అబ్దుల్ కలాం ఏమేం పనులు చేశాడో మీకు తెలుసు. జాకిర్ హుస్సేన్ ఏమేం మ్యూజిక్ క్రియేట్ చేశాడో మీకు తెలుసు, రైట్? మరి ఎస్.ఎ.బాషా ఎంతమందిని చంపాడో మీకు తెలుసు. యాకూబ్ మీనన్ ఎంతమందిని చంపాడో తెలుసు. ముఖ్తార్ అన్సారీ తెలియకపోయినా ఆయన కూడా ఒక గ్యాంగ్స్టరు, మర్డరర్ అనమాట. సో ఇవి మీకు తెలుసు. ఇప్పుడు చెప్పండి, క్లియర్ కట్గా ఉంది కదా, ఎవరు మంచోళ్ళు ఎవరు చెడ్డోళ్ళు? అట్లీస్ట్ అది కామెంట్లో పెట్టండి. మంచోడు లేకపోతే మంచోళ్ళు వీళ్ళు వీళ్ళు వీళ్ళు, చెడ్డోళ్ళు వీళ్ళు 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 అని చెప్పేసి పెట్టండి. పెట్టని వాళ్ళు మాత్రం తర్వాత ఎప్పుడు మీరు ఇట్లా అంటున్నారని చెప్పేసి కామెంట్ చేయొద్దు దయచేసి. ఓకే, అది చెల్లదనమాట. మీరు ఇట్లా ఖండించకుండా చెడు పని చేసిన వాళ్ళని మాట్లాడడానికి లేదనమాట. సో ఎనీహౌ, ఇవన్నీ చూసినాక నాకు ఒక సందేహం వస్తుందన్నమాట. ఏమనంటే, పైన అప్పుడు జరిగిన పేలుళ్ళు కానీ ఇదంతా ఆర్ట్ అనుకుంటే, మధ్యలో ఉన్న వ్యక్తి ఈ పేలుళ్ళని వీటన్నిటిని కూడా రచించిన కర్త, ఇతన్ని ఆర్టిస్ట్ అనుకుంటే, ఆయన చనిపోయినప్పుడు ఆయన వెనకాల వెళ్ళిన వాళ్ళు ఆర్ట్ లవర్స్ అనుకోవచ్చా? ఇది నా క్వశ్చన్ అండి. ఆ పేలుళ్ళు ఆర్ట్ అయితే, మధ్యలో వాడు ఆర్టిస్ట్ అయితే, చివర్లో వచ్చేవాళ్ళు ఏమవుతారు? ఆర్ట్ లవర్స్ అవుతారా? అంతేనా? అంటే వాళ్ళు పైనున్న ఆర్ట్ని లవ్ చేస్తున్నట్ట? ఇది నా క్వశ్చన్ అండి. సో దీన్ని ఆలోచించండి. కాదు, సో ఆర్ట్ లవర్సే వీళ్ళు అని చెప్పేవాళ్ళు yes they are art lovers అని చెప్పండి. కాదు అనేవాళ్ళు they aren't అని చెప్పండి. చూద్దాం. ఓకే, ఆ గుడ్ బ్యాడ్ కేటగిరీ వేసిన తర్వాత అవును వీళ్ళు ఆర్ట్ లవర్సే అని చెప్పండి. ఓకే, ఇంకా వేరే పదాలు ఏమొద్దనమాట. సో అదండి ఇక్కడ సిచ్యువేషన్ అనమాట. సో మనకేంటంటే దీని గురించి ఇంకా ఎక్కువ చెప్పడం కూడా అనవసరం అనమాట. It's quite evident, మనకి అక్కడ కనిపిస్తానే ఉంది. కావాలనుకున్న వాళ్ళు ఇంకా డీటెయిల్గా చదవాలనుకున్న వాళ్ళు ఆర్టికల్ చదవచ్చు, ఇంకా మీరు ఎక్స్ప్లోర్ చేయొచ్చు అనమాట మొత్తం వరుస పెట్టి. సో అదండి. అయితే ఇంకోటి చూశాను ఇక్కడ, మొన్నప్పుడు ఈ అబ్దుల్ కలాం గారిది విగ్రహం కూడా పెట్టాలని చెప్పేసి అనుకున్నారనమాట. ఫస్ట్ యానివర్సరీ అప్పుడు 2016లో పెట్టాలి అనుకుంటే ఈ వర్గం వద్దు అని చెప్పేసి బ్యాన్ చేసింది ఒక రకంగా. అంటే వీళ్ళు అబ్జెక్షన్ చేశారు వెర్బల్గానే, ఏ డెమాన్స్ట్రేషన్ కానీ ఏమీ చేయలేదు. కానీ ఇది మా మతానికి వ్యతిరేకము, ఇందుట్లో విగ్రహాలు వీటిని సపోర్ట్ చేయదు అని చెప్పేసి వెర్బల్ బ్యాన్ చేశారు. అట్లాగా అందరూ కూడా ఎవరు దీనికి వెళ్ళొద్దని చెప్పేసి వాళ్ళు రాకుండా ఊరుకున్నారనమాట. వేరే వాళ్ళు వచ్చేసి కానిచ్చేసారు. ఆల్రెడీ అవసరాలు వెంకయ్యనాయుడు కానివ్వండి, మనోహర్ పారికర్ కానివ్వండి, ఈ వీళ్ళందరూ వచ్చి జరిగించారనమాట ఓపెనింగ్ని. సో 1 year అయిపోయిన తర్వాత ఆయనకి గుర్తుగా ఒక విగ్రహం పెట్టాలనుకున్నారు. మనకి విగ్రహం పెట్టడం పెద్ద విషయమేం కాదు, అనేక మంది పెడతా ఉంటారు. బట్ ఈయన ఒక వర్గం ఏంటంటే ఈయన విగ్రహం పెడుతుంటే దాంట్లో పాలు కూడా పంచుకోలేకపోయారనమాట, వాళ్ళ మతం చెప్పిందని చెప్పేసి. అదండి విషయం. సో అనేక మందిని చంపిన వాళ్ళకేమో ఘన వీడ్కోలు, మంచి పని చేసి మంచి కంట్రిబ్యూషన్ చేసిన వాళ్ళకి దేశానికి, లేకపోతే సంస్కృతికి, లేకపోతే సంగీతానికి ఇట్లా చేసిన వాళ్ళకేమో వచ్చిన వాళ్ళు వస్తారు అంతే, ఇంకా అంతకన్నా లేదన్నమాట. సో స్పష్టంగా తెలుస్తుంది, మాటలు ఏమైనా కానీ చేతల్లో ఇక్కడ చాలా క్లియర్ కట్ డిస్టింక్షన్, డిఫరెన్సియేషన్ అనేది కనిపిస్తుంది. దాన్ని కాదనలేం మనం. సో అదండి, మళ్ళీ వీడియో కొంచెం అర్థమైంది అనుకుంటున్నాను మీకు. మళ్ళీ ఇంకొక ఆసక్తికరమైన విషయంలో కలుసుకుందాం. అప్పటి వరకు ఉంటాను. మరలా తదుపరి మీ కాపరి. స్వస్తి.